అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నేను ఇప్పుడే అండి పని నుంచి వచ్చాను. రాగా వచ్చేటప్పుడు ఫుల్ వర్షం పడింది. అయితే దారిలో దాబా దగ్గర ఆగానండి. దాబా దగ్గర ఆగంగానే ఇంకా పిల్లలందరూ ఉన్నారు, అలాగే అమ్మ నాన్న కూడా వచ్చారు. అంటే నానేమో కొంచెం పని మీద వేరే ఊరు వెళ్ళారు, నాన్న అన్నయ్య. సో అయితే ఇంట్లో అందరూ ఉన్నామని చెప్పేసి పులకాలు అయితే తీసుకొచ్చానండి. రెండు ప్లేట్లు పులకాలు అయితే తీసుకొచ్చాను. బుజ్జి సరే బుజ్జి.
ఇంకా అంటే వాన పడుతుంది, ఇంకా అలానే ఇంకా టేస్టీగా ఉంటాయి అనమాట కొమ్మాల పళ్ళు పుల్కాలు వేడి వేడిగా.
అయితే ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా పులకాలు తిందామని. ఇదిగో ఈ రెండు కర్రీ, రెండు కర్రీలు, అవి పులకాలు అవి
కర్రీయా? పులకాలు కర్రీలు రెండు ఒక దాంట్లోనే వేయమంటావా, విడివిడిగా వేయమంటావా?
విడివిడి సగమే సాకు, తర్వాత సగం. సో అయితే ఒక ఎగ్ కీమా కర్రీ, రెండోదేమో ఎగ్ కర్రీ ఒకటి అండి. అంటే ఎగ్ కీమాకి దానికి డిఫరెన్స్ ఏంటంటే పచ్చి గుడ్లని డైరెక్ట్గా కొట్టేసి దాన్ని కర్రీలా చేస్తారు. రెండోది ఏంటంటే ఉడకబెట్టిన గుడ్లని ముక్కల్లా కట్ చేసి చేస్తారు. దాన్ని ఒకటి ఎగ్ కీమా కర్రీ అంటారు, ఒకటేమో ఎగ్ కర్రీ అంటారు. బరుమా. సో అయితే ఇంకో బుజ్జి, సో అయితే దీన్ని అండి ఫస్ట్ దీనికి తర్వాత దాంట్లో కొంచెం దాంట్లో
వేసుకో కూడా సగం
ఏం చేస్తుంది అట్లా? అబ్బో పీకుతున్నాడు నా బుడి తల్లి చూడండి. బుడి తల్లి హాయ్ చెప్పమ్మా. Hi hi friends, hi friends, నేను బిస్కెట్లు తింటున్నాను ఇప్పుడే, సాల్ట్ బిస్కెట్లు తింటున్నాను ఫిఫ్టీ ఫిఫ్టీలు.
వాడు కొద్దిగా వేద్దాం, మరింత
అవి వాడుకో ఆ మిగతా కూర తినలే. ఆ పులకాలు ప్లేట్లు
రెండు కూరలేనా?
దాంట్లో కూడా కూర
రెండు కూరలే,
అది
అది కూడా కూర ముప్పై పులకాలు.
ముప్పయా
సో అయితే చెరువు కొద్ది తింటారని చెప్పి ముప్పై పులకాలు తీసుకొచ్చిన. అట్లాగే ఈయన కొడుకు అనగా మా ఇంటి పెద్ద పెద్ద కొడుకు మారిపోయా.
బావా తినొద్దంటే పెట్టే పెట్టేవాళ్ళం కదా, అన్నం తిన్నాడు
సో అయితే ఆనందనమ్మా.
తిన్నాడు.
అరే అరే అరే
ఏందన్నా?
సరే
అన్ను తిన్నా.
చెప్పు బాబాయ్కి.
అన్నం తిన్నావా? సరేలే, మామిడికాయ అవన్నీ ఒక లెక్క కాదు. ఇది దీంట్లో ఐదు, దీంట్లో ఐదు వేసి మిగతా ఐదు దీంట్లో పెట్టు, ఒక పది మనం ఒక దాంట్లో వేద్దాం. ఈ కవర్ పక్కన.
ఇటు కూర ఉంది మరి
సో అయితే ఫస్ట్ అయితే ఎగ్ కర్రీ వేసింది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ కీమా కర్రీ. దాన్ని తర్వాత చూద్దాం. ఈ కర్రీ అయిపోయాక ఆ కర్రీ కూడా ఓపెన్ చేద్దాం. సో అయితే ఈ ముప్పై పులకాలు బుజ్జి మొత్తం ఏంటి గాలి పోతే ఆరిపోతాయి, దాంట్లో పెట్టి గట్టి పడతాయి మళ్ళీ.
మొత్తం ఏంటి
నాకెయ్యి.
రెండు వేస్తున్నా నీకే.
నీకు కూడా మా వాడికే ఫస్ట్, వాడికి మూడు.
మా అబ్బాయి బా
సో అయితే ఏసు బాబుకి మూడు పులకాలు ఫస్ట్, ఎందుకంటే నా కొడుకు తినడు, ఇప్పుడే అన్నం తిన్నాడు, అందుకని చెప్పేసి మూడు.
మూడు.
మనకు ఒక ఐదు చిన్నగా అర్థం.
అది దాంట్లో పెట్టుకో.
నువ్వు దాంట్లో పెట్టుకో యేసు బాబు. సో అయితే మిగతా పది పది మనకి.
చేసుకోవాలి.
అటు వేసుకో మాకు, మా ప్లేట్ అట్టే పెట్టుకో అమ్మా. అవి పులక మడతాయి.
ఏడేసా
సరే ఉన్నాయి.
ఇదిగో ఇదిగో బాబాయ్ ఇది
అది
బుడిదానికి ఒకటి సీకిద్దామా?
దింపా.
అయ్యి మైదా ఏం కాదులే, కొంచెం ముక్కి. మమ్మీ నువ్వు కూడా ఇదిగో వేసుకో, దెబ్బ వేసుకో దీన్ని కూడా.
తెల్లది అటు అటు పడే.
అటు బండి
నువ్వు ఇడిపో, ఇటు పోయి ఆడుకో. అయ్యో
ట్రై పొడి పీకిద్ది.
అది
ఈ కర్రీ దేంట్లో ఏమంట?
ఆ తర్వాత చేద్దాం.
ముందు తినండి.
సో అయితే స్టార్ట్ చేద్దాం.
మా అమ్మాయి ఏం పులకా తాట తినక్క.
తినుమా?
మీరు దగ్గర పెట్టుకోండి గిన్నె ప్లేట్.
అదే ఉందిలే.
నేను నాకు
ఇది నీది
సో అయితే ఇవి వచ్చేసి
పెట్టుకో.
నేను నీకు నేను నాకు
పులకాలు ఎగ్గికే మా కర్రీ. ఇంకా స్టార్ట్ చేద్దాం.
నీకు దూరం
ఇంకా ఓయ్ బుడితల్లి.
చాలా బాగుంది. మా అమ్మాయి కూడా తింటుంది పులక. బాగుందా? ఎస్ బాబు ఎట్టంది చెప్పు,
అదేంది బాగుందా?
నూనె
చెప్పు ఎట్టుంది?
నూనె.
సూపర్.
సూపర్ అని అంటాడు మా అబ్బాయి.
ఆదృతి అయితే ఎట్టా ఎట్టా ఇది అసలు.
ఆహా, అట్టన్నది అట్టన్న తెరి
ఎట్టా చూడు, ఇట్టా ఇట్టా ఎట్టా బాగా నిద్దా?
అట్టన్న తెరి. మమ్మ నాన్న తన్ని
అదే
అట్టన్న తెరి అమ్మ నాన్న.
అబ్బులు చూడు బాబు.
నువ్వు కూడా పెద్దవు, నువ్వు కూడా తిన్నావు సరేనా? ఎప్పుడైతే ఉత్తి పులకాలు తిను.
మా ఎక్కడే లేనిది నువ్వు చెప్పు.
ఆహా.
ఆ?
నేను
ఉమ్.
తన్న
సో అయితే నాన్నను అన్నయ్య కొంచెం పని మీద
అది అది
ఏం కాదు.
కొంచెం పని మీద విజయవాడ వెళ్ళారండి.
మింగిద్దాం అత్త తింటే.
ఈరోజు నాన్న మిస్ అయింది, నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకొస్తాను. ఎప్పుడు పనే పని అని తిరగడం కదండి, అప్పుడప్పుడు ఫ్యామిలీలో ఈ విధంగా తీసుకొస్తామంటే అంటే అదొక నెగిటివ్ ఫీల్ లేకుండా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంటారండి.
నంచుకో. ఓ కావాలి నీకు, నీకు కూడా కావాలా కూర? ఇందులో పప్పుతో పెడితేనే ఏడిసింది.
సో అయితే మా అమ్మాయి కూడా నంచింగ్ వస్తుంది,
లాగు లాగు.
తీసుకో లాక్కో.
లోకాన్ని నీయే అది.
అయ్యో మేము పోసుకుంటే మొహం పడుతూ పొలగాలి.
కూర వద్దు మా, ఇదిగో బిస్కెట్ అయితే తింటాను కానీ గొంతును పడుతుంది కొద్దిగా. అన్నీ నట్లకే. అప్పుడు నోట్లో అది ఉంది బావ, పెద్దది పెట్టుకుంది మొక్క మొక్క
అలాగే మొక్క
కొద్దిగా ఉంది, కొద్దిగా నవ్వుతుంది లోన. అప్పుడప్పుడు బాగా ఛాలెంజ్ అంటే వదిన ఛానల్ పెట్టింది చూసావా, అప్పుడు ఛాలెంజ్ బాగా అప్పుడే.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి బుజ్జి తినగా, అందుకని చెప్పి తీసుకొచ్చిన.
మొన్న బలసోదరు అది వేరు ఇది వేరు.
అయ్యో
ఏం అక్కడ టమాటా చాలా బాగుంది.
ఉల్లిపాయ, జీడిపప్పు, పచ్చిపప్పు ఇవన్నీ వేసి గ్రేవీ చేస్తారు. టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఇవన్నీ వేసి గ్రేవీ చేస్తారు ఫస్ట్. ఆ గ్రేవీని పక్కన పెట్టి
గుడ్లు వేపుతారు,
తర్వాత ఏం చేస్తారు, గుడ్లు వేపి దాంట్లో అన్ని మసాలా వేస్తారు. గరం మసాలా, కారం పొడి, చికెన్ మసాలా, ఇంకా అవన్నీ వేసి దీన్ని ఈ గ్రేవీని దాంట్లో వేస్తారు,
చికెన్ మసాలా.
ఉందా?
అయిపోయింది.
బాగుంది అయితే.
మంచి విషయం పెట్టినారా దొంగ నా కొడుకు. అప్పుడు మొక్క ఏది?
అసలు ఉండదు పిల్ల.
కింద బావా, కింద ఆడుకునేది.
ఇదిగో చేపను అయితే డైలీ వాష్ చేస్తామండి. రెండు రోజులు ఒకసారి చేప అనేది క్లీన్ చేస్తాం, ఎందుకంటే వీడియోలు మొత్తం తిరుగుతూ ఉంటుంది కాబట్టి. ఏంది సూపరాను సూపరు
ఎస్ బాబు, ఏ క్లాస్ నువ్వు? ఎల్కేజీ యూకేజీయా?
మా కూర బాగా చికెన్ కలిపి ఉంది, కూర ఉంది.
చాలా మునిగిద్ది వెనక బాగా. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసినట్టున్నారు, ఘాటుగా ఉంది.
బుజ్జి అయితే పప్పుచారు చేసింది కోసం,
నువ్వు రాంగల్ని అన్నం
ఒక
ఫ్రై చేసింది, చిక్కుడుకాయ ఫ్రై.
అంటావని నేను చేసా.
నేను అనుకున్నా చేస్తాను అనుకున్నా, చేసాను.
నువ్వు రాంగల్ని ఆకలి అంటావుగా.
నాలుగు గంటలకు ఫోన్ చేసినంటే బాగుంది.
అటు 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 మంచిది.
నేను అప్పుడప్పుడు అనుకున్నా.
ఇది బాగా తగ్గినదే
అయ్యో స్పైడర్ మ్యాన్
పడింది బాబు. వద్దులే అమ్మాయి, తినదులే.
చపాతి
అక్కడి
చపాతి.
దీనికోసం ఈ పార్సిల్కి ఎన్ని ముళ్ళు వేసారు.
ఉల్లిపాయ కదా,
ఇంకా ఉన్నాయి.
ఉల్లిపాయ నిమ్మకాయ కదా.
వేయలేదన్న కొడుకు దొంగ కొడుకు వేయలే, మర్చిపోయారు.
ఆ దాబా బయట ఏం ఉంచరే ఫ్రిడ్జిలో ఎన్ని తీసా
బాగానే
ఏముంది మనం తిన్నాం కదా.
చేయి
ఓకే ఓకే బాగుంది.
అత్తకి పెట్టత్తా.
ఏం కూర?
ఏకి
వదిలేదు.
వేసుగా మొత్తం ఒకటే.
ఇది
అది
ఆపిల్ ఆపిల్ లేపు.
నీళ్ళు పోసి ఇదన్నా.
వాడికి వెళ్ళి అటు నుంచి వస్తుందా?
సో అయితే మొత్తం తిన్నాక చాలా బాగుందండి టేస్ట్ అయితే. సో అయితే ఈ వీడియో మించే
సరే అండి, మా అమ్మగారు పిలుస్తున్నారు. మా అమ్మగారు ఇది ఇంటి అంటాను వెళ్తున్నా.
వెళ్తున్నా, బాయ్ బాయ్.
నాకు
లేదు, కడుక్కుంటా.
అమ్మ దాని నొక్కు.
ఏది?
ఆ తెల్ల నొక్కు.
ఇదా?
పై నొక్కు. ఆ.